ఈ పాఠంలో అర్థాలంకారాలలో ఒకటైన అతిశయోక్త్యలంకారం గురించి తెలుసుకుందాం. అతిశయోక్త్యలంకారం ఒక వస్తువును ఉన్నదానికంటే అధికంగా వర్ణించడం, సంబంధం లేని చోట్ల సంబంధం ఉన్నట్లుగా చెప్పటం, సంబంధం ఉన్న చోట్ల సంబంధం లేనట్టుగా చెప్పటం, గోరంతలను కొండంతలు చేసి చెప్పడం. ఏదైనా ఒక వస్తువును కానీ విషయాన్ని కానీ ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పడం అతిశయోక్తి అలంకారం. ఉదాహరణకు హిమాలయ శిఖరాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. హిమాలయ పర్వతాలు చాలా ఎత్తుగా ఉంటాయి, కానీ అవి నిజంగా ఆకాశాన్ని తాకవు. కానీ వాటిని ఎక్కువ చేసి చెప్పడం వల్ల ఆకాశాన్ని తాకుతున్నాయి అని అంటున్నాం. ఇలా చెప్పవలసిన దాన్ని ఎక్కువ చేసి చెప్పడం, గొప్పగా చెప్పడమే అతిశయోక్తి. అతిశయోక్తి అలంకారానికి మరికొన్ని ఉదాహరణలను పరిశీలించుదాం. మా పొలంలో బంగారం పండింది. మా చేదబావిలో నీరు పాతాళం చేరింది. అమెరికాలోని ఆకాశ హార్మ్యాలు ఆకాశాన్ని ముద్దిడుచున్నవి. భక్తుల అలజడి తీర్చే షిరిడి ముక్తికి తెరిచిన ద్వారం. మా ఊర్లో సముద్రమంత చెరువు ఉన్నది. సాయి భారవి తాటి చెట్టంత పొడవు ఉన్నాడు. కరీంనగర్ పట్టణ సౌధాగ్రాలు చంద్రమండలాన్ని అంటుచున్నవి. నల్ల కలువల జంట నుండి వాడి బాణాలు వెలువడుచున్నాయి. ఓ రాజా, నీవు దాతవై ఉండగా మేము కల్పవృక్షాన్ని సైతం ఆశ్రయింపము. సీతాదేవి అశోకవనంలో హనుమంతుని విరాట్ రూప దర్శన సందర్భంలో రాసిన ఒక పద్యాన్ని గమనించుదాం. చుక్కలు తలపోవులుగా నక్కజముగ మేను పెంచి ఎంబరవీధిన్ వెక్కసమై చూపట్టిన నక్కోమలి ముదము నొందే నాత్మస్థితిలోన్.